Chandrababu గారి కృషి, Nara Lokesh కృషి ఫలించి రాష్ట్రానికి Google Data Center రాబోతుంది. అది ఎంత భారీ పెట్టుబడి పెట్టబోతుందో మనందరికీ కూడా తెలుసు. అయితే తాజాగా ఈ గూగుల్ డేటా సెంటర్కు భూ సమీకరణకు కొంతమంది మోకాలడ్డే ప్రయత్నం చేస్తున్నారంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. మొదటి నుంచి కూడా Google Data Center వచ్చిన దగ్గర నుంచి కూడా YCP party ఏదో ఒక రూపంలో దీని మీద విషం చిమ్ముతూనే ఉంది. దీనివల్ల కరెంట్ ఎక్కువ ఖర్చు అవుతుందని, పర్యావరణానికి ఎక్కువ కాలుష్యం అవుతుందని, ఇది ఉద్యోగాలను జనరేట్ చేయలేదని, ఇలా తమకు తోచిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎన్ని విమర్శలు చేసినా ప్రపంచమే ఈరోజు Google Data Center Andhra Pradesh రావటం వెనక ఆశ్చర్యం వ్యక్తం చేసి మేమెందుకు తెచ్చుకోలేకపోయామని చెప్పి బాధపడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? Google Data Center అక్కడ ఎస్టాబ్లిష్ కాకుండా అడ్డుకోవాలి. అంటే దాని భూ సమీకరణకు మోకాలు అడ్డాలి. ఇక్కడ కరెక్ట్గా YCP party తెర వెనక ఉండి అదే చేస్తుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ గతంలో YCP అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఫ్రీ హోల్డ్ పేరుతో అసైన్డ్ భూములన్నింటినీ కూడా హోల్డ్ చేసి పెట్టారు, మనందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఆ భూములను ప్రభుత్వం ఆ ల్యాండ్ పూలింగ్ కింద తీసుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎవరి భూములైతే వీళ్ళు హోల్డ్ చేసి పెట్టారో ఆ రైతుల పేరు మీద కోర్టుల్లో కేసులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మా భూములు మేము ఇవ్వము, మా భూములు మాకే కావాలి అని రైతుల పేరుతో వీళ్ళే కేసులు నడిపే పరిస్థితి. వాస్తవానికి అమరావతి రైతులు ఎంత స్వచ్ఛందంగా భూములు ఇచ్చారో మనకు తెలుసు. ఇప్పుడు దీనికి కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం మంది రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఏంటో అడిగారు, గవర్నమెంట్ దానికి ఓకే తెలిపింది, భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. బట్ YCP హయాంలో అధికారిగా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అప్పట్లో దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ చేసి పెట్టుకున్నాడు. సో ఇప్పుడు ఆ భూమి ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే ఫ్రీ హోల్డ్ చేసి పెట్టారో, రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులను అడ్డం పెట్టుకుని కోర్టులో కేసులు వేయటం కావచ్చు, వారి ద్వారా రాజకీయ విమర్శలు చేసి ప్రభుత్వాన్ని అడ్డుకోవడం కావచ్చు, ఒక రకంగా ఆ రైతుల ఉద్యమంగా చిత్రీకరించి రైతుల దగ్గర ప్రభుత్వం బలవంతంగా లాక్కుంటుంది అనే ఒక కుట్ర పన్నే ప్రయత్నం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కూటమి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. అసలు ఎవరు దీన్ని హోల్డ్ చేశారు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, దీన్ని కుట్ర పన్నేది ఎవరని చెప్పి ఇప్పటికే సమగ్ర విచారణ అయితే ఆల్రెడీ ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. Google Data Center భూసేకరణకు అడ్డుపడే కుట్ర, రైతుల ఫోర్జరీ సంతకాలు, మరణించిన వారి పేరుతో కోర్టులో పిటిషన్లు, రైతులు భూములు ఇవ్వకుండా రెచ్చగొట్టే చర్యలు, ఎక్కువ మొత్తం చెల్లిస్తామని ప్రలోభాలు. సో ఇక్కడ క్లియర్గా గూగుల్కి భూములు ఇవ్వకుండా అడ్డుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే, సరే బ్రతుకున్న వాళ్ళ రైతుల పేరుతో కోర్టులో కేసులు వేశారంటే ఒక అర్థం ఉంది, కానీ ఇక్కడ చనిపోయిన వారి పేరుతో కూడా కోర్టులో కేసులు వేస్తున్నారు. అంటే చనిపోయిన వ్యక్తి ఎక్కడి నుంచి లెగిసి వచ్చాడు, చనిపోయిన వ్యక్తి ఎలా కోర్టులో కేసు వేస్తున్నాడు, మరి ఎవరు నడుపుతున్నారు? రెండోది, ఇంతంత ఖర్చులు పెట్టి రైతులు కోర్టుల చుట్టూ తిరిగే తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులు ప్రభుత్వం నుంచి తమకు ఎక్కువ మొత్తం కావాలని డిమాండ్ చేశారు, దాన్ని ప్రభుత్వం ఇవ్వడానికి అంగీకరించింది. ఆ తర్వాత రైతులు భూములు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. కానీ కొంతమంది మాత్రమే, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది మాత్రం, వాస్తవానికి రైతులు కూడా ఇబ్బంది పెట్టట్లా, రైతుల పేరుతో వెనకుండి వీళ్ళు నడిపిస్తున్నారు. వాస్తవానికి రైతులు సుముఖమే, వాళ్ళకి డబ్బులు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు, ప్రభుత్వం ఎంత అయితే ఇస్తుందో అంతకంటే ఎక్కువ మేము ఇస్తామంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎకరానికి ప్రభుత్వం ఒక ఇరవై లక్షలు ఇచ్చింది అనుకోండి, మేము పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇస్తామంటారు వీళ్ళు. సాధారణంగా ఏ రైతైనా ఎక్కువ డబ్బులకు ఆశపడతాడు, అది కామన్ ఇక్కడ. కానీ ఇక్కడ వీళ్ళు ఎందుకు ఎక్కువ మొత్తంలో ఇవ్వాలని చూస్తున్నారు, ఎందుకు ప్రలోభ పెడుతున్నారు? మీరు ప్రభుత్వానికి ఇవ్వకుండా అడ్డుకోండి, మేము మీకు ఎక్కువ ఇస్తామని చెప్పి ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే, కేవలం గూగుల్ డేటా సెంటర్కు భూమి రాకపోతే, Google Data Center అనేది భూమి లేకపోతే గూగుల్ డేటా సెంటర్లో వస్తుంది అక్కడికి. సో Google Data Center రాదు, రాకపోతే ఆ నింద చంద్రబాబు మీద పడద్ది. చంద్రబాబు నాయుడు కేవలం ఆ రోజు ప్రగల్భాలు పలికాడు, గూగుల్ని తెచ్చేసామని ప్రగల్భాలు పలికాడు, దానికి భూమి కూడా ఇవ్వలేకపోయాడు, గూగుల్ ఇక్కడికి రాలేదు, కేవలం చంద్రబాబు మాటలకే పరిమితమని ఎన్నికల టయానికి, ఎన్నికల టైం వరకు వీళ్ళు అడ్డుకోగలిగితే ఎన్నికల టైంలో దీన్ని ఆయుధంగా వాడుకోవచ్చు. ఎన్నికల టయానికి సాధారణ ఎన్నికలంటే ఇంకా దాదాపు మూడు మూడున్నర ఏళ్ళు సుమారు ఉంది. సో అప్పుడేంటి, గూగుల్ ఆల్రెడీ తన పనులు ప్రారంభిస్తుండాలి. లేదు ప్రారంభించకపోతే దాన్ని రాజకీయ విమర్శగా మార్చుకోవచ్చు. చంద్రబాబు మూడున్నర ఏళ్ల క్రితం చెప్పాడు ఎప్పుడో, ఇప్పటికీ కనీసం అక్కడ పునాది కూడా పడలేదు, ఇవన్నీ కేవలం మాటలేనని చెప్పి రాజకీయ విమర్శలకు వాడుకోవచ్చు. సో ఈ స్ట్రాటజీతోనే రైతుల పేరుతో YCP డ్రామాలు అయితే ఆడుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న project Google data center. I T దిగ్గజ సంస్థ ఏకంగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో విశాఖలో దీన్ని ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం చేస్తున్న భూసేకరణకు కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడుతున్నాయి. ఆ అడ్డుపడాల్సిన దుష్ట శక్తులు ఎవరో మీకు తెలుసు, నాకు తెలుసు. కొందరు రైతుల ఫోర్జరీ సంతకాలతో చనిపోయిన రైతుల పేరుతో హైకోర్టులో పిటిషన్ వేశాయి. గూగుల్ ప్రాజెక్టుకు భూములు ఇవ్వొద్దని మిగతా రైతులను రెచ్చగొడుతున్నాయి. ఈ భూములు తమకే ఇస్తే ఎక్కువ డబ్బులు ఇస్తామని ప్రలోభ పెడుతున్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్ ఈ నెల మూడున ఫిర్యాదు చేస్తే పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. విషయం ఏంటంటే, వాస్తవానికి రైతులు కూడా పాపం వాళ్ళేం సంతకం పెట్టలా, మేము కోర్టు మేము కోర్టుకి వెళ్తాం మీరు సంతకం పెట్టండి అని వాళ్ళని అడగలేదు, వాళ్ళు సంతకం పెట్టలేదు. రైతులు కూడా ఇక్కడ మనం రైతులతో పట్టాల్సిన అవసరమే లేదు. రైతుల పేరుతో ఫార్జరీ సంతకాలు పెడుతున్నారు వీళ్ళు. అలాగే చనిపోయిన వారి పేరుతో కూడా పిటిషన్లు వేస్తున్నారు. అంటే రైతుల ప్రమేయం లేకుండా, రైతులకు తెలియకుండా. రెండోది ఏంటి, రైతులను రెచ్చగొడుతున్నారు. నేను దాకే చెప్పా, ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేది ఇరవై లక్షలు, మేము ముప్పై ఇస్తామంటారు లేదా నలభై ఇస్తామంటారు, అంటే మేము డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పి రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇది మొత్తం గమనించినటువంటి ఆ స్థానిక తహసీల్దార్ పోలీసుల కంటే ఇది ఒక తప్పుడు చర్య అనమాట, కేవలం ప్రభుత్వం మీద కుట్ర లాంటిది ఇది. సో దీని మీద ఫిర్యాదు చేస్తే ఆ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. విశ్రాంత ఐఏఎస్ బినామీనే ఆయన. వైకాపా ప్రభుత్వ హయాంలో విశాఖ చుట్టుపక్కల రైతులను మభ్యపెట్టి డి పట్టా భూముల్ని కొనేసినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విశ్రాంత ఐఏఎస్ అధికారికి బినామీగా ఉన్న వ్యక్తి, అంటే డైరెక్ట్గా ఐఏఎస్ అధికారి కాకపోయినా ఐఏఎస్ అధికారి కింద ఒక బినామీ ఉన్నాడు. బట్ ఐఏఎస్ అధికారి పవర్లో ఉన్నప్పుడే ఆ బినామీ చేత ఆ పట్టా భూములన్నీ కూడా ఫ్రీ హోల్డ్ చేయించి పెట్టినట్టుగా ఉన్నాడు. ఆ వ్యక్తే కుట్ర పన్నారు. అప్పట్లో వైకాపా ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ పేరుతో డి పట్టా భూముల విక్రయాలకు తెరదీయడంతో ఆ విషయం బయటకు రావడానికి ముందే అప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న ఐఏఎస్ అధికారి విశాఖ చుట్టుపక్కల ఎడాపెడా భూములు కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆయన తరపున బినామీగా వ్యవహరించినటువంటి వ్యక్తి భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలోని తొర్లవాడలో రైతులకు అడ్వాన్సులు చెల్లించి వారితో ఒప్పందాలు చేసుకుని డి పట్టా భూములను గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు అదే తొర్లవాడలో మూడు వందల ఎనిమిది ఎకరాలని గూగుల్కు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వాటిలో రెండు ఎకరాల ఆ డి పట్టా భూములు కూడా ఉన్నాయి. అంటే విశ్రాంతి ఇప్పుడు విశ్రాంతి అధికారి నాడు పవర్లో ఉన్నప్పుడు ఈ ఏదైతే ఫ్రీ హోల్డ్ అనేది ఆ ప్రభుత్వం తెరదీస్తుందని తెలిసిందో దానికంటే ముందే గుడ్డు చప్పుడు కాకుండా తక్కువ రేటుకి తన బినామీల చేత భూములు కొనిపించేసి ఇప్పుడు అదే భూమి బినామీలు ఎవరైతే బినామీ ఉన్నాడో ఆ బినామీ చేతే ఇప్పుడు ఈ తతంగం మొత్తం కూడా నడిపిస్తున్నట్టుగా తెలిసింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. భూములను రైతులకు పరిహారం ఇచ్చి భూసేకరణ చట్టం ప్రకారం సేకరిస్తుంది. ఈ బినామీ గుప్పెట్లో పెట్టుకున్న డెబ్బై ఆరు ఎకరాల భూముల్లో ఉన్నాయి, డెబ్బై ఆరు ఎకరాలు ఆ భూముల్లో ఉన్నాయి. దీంతో భూసేకరణ అడ్డుకునే ప్రక్రియ అడ్డుకునేందుకు కుట్ర పన్ని రైతులతో ఆ కోర్టులు వే కోర్టులో కేసులు వేయించారు. రెండోది ఇక్కడ చూడండి, రైతుల డిమాండ్ మేరకు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువను ఎకరానికి ఇరవై లక్షలకు పెంచి ఎకరానికి ఇరవై సెంట్లు చొప్పున ప్రత్యామ్నాయ భూమి ఇచ్చేందుకు అంగీకరించింది. దీంతో రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. అరవై శాతం రైతులు అంగీకార పత్రాలు కూడా ఇచ్చేశారు. మిగిలిన వారిని విశ్రాంత ఐఏఎస్ బినామీ ప్రలోభ పెడుతున్నారు. తమ భూముల్ని తమకు విక్రయిస్తే యాభై ఐదు లక్షల రూపాయల నగదు, ఇరవై ఏడున్నర సెంట్లు అభివృద్ధి చేసి భూమి ఇస్తామంటూ చెప్పారు. ఇక్కడ అంటే ఇక్కడ చూడండి, ప్రభులో ప్రలోభ పెట్టడానికి ప్రభుత్వం ఇరవై లక్షలు ఇస్తే వీళ్ళు ఇంకొక రెండున్నర రెట్లు అంటే ఇరవై యాభై ఐదు లక్షలు ఇస్తామంటున్నారు. పైగా ప్రభుత్వం ఇరవై సెంట్లు ఇస్తే వీళ్ళు ఇరవై ఏడున్నర సెంట్లు ఇస్తామంటున్నారు. వీళ్ళు నిజంగా యాభై ఐదు లక్షలు ఇరవై ఏడున్నర సెంట్లు ఇస్తారంటే ఎవరు? కేవలం అంటే అడ్డుకోవడం కోసం, నేను చెప్పినట్టుగా ఎన్నికల టైం వరకు కూడా దీన్ని ల్యాగ్ చేయడం కోసం, అది కోర్టుల రూపంలో కావచ్చు, ధర్నాల రూపంలో కావచ్చు, ఉద్యమాల రూపంలో కావచ్చు, ల్యాగ్ చేయడం కోసమే. వాస్తవానికి వీళ్ళు ఎలా డెవలప్ డెవలప్ చేసిస్తారు, ప్రభుత్వం చేయలేని వీళ్ళు ఎలా డెవలప్ చేసిస్తారు? సో కేవలం ఇదంతా కుట్ర అనమాట.
సో అందుకు అంగీకరిస్తే ఇప్పటికిప్పుడే యాభై శాతం నగదు తమ ఖాతాలో జమ చేస్తామంటూ మభ్యపెడుతున్నారు. ఆయన CM Chandrababu పేరును లాగుతున్నట్టు తెలిసింది. ముఖ్యమంత్రి కలెక్టర్లకు మెసేజ్ చేశానని రైతులు చెబుతున్నట్టు సమాచారం. వైకాపా ప్రభుత్వ హయాంలో డీ పట్టా భూములు కొనుగోలులో దళారి దళారీగా వ్యవహరించిన ఆనందపురం మండలంలో పంచాయతీ సర్పంచ్ పదవికి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఇప్పుడు ఈ బినామీ తరపున రైతుల్ని ప్రలోభ పెట్టే పనిలో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో వైకాపా విశాఖ ఎంపీ అభ్యర్థిని తానేనని కూడా ఆ దళారుల చేత ప్రచారం. అంటే ఈ ఐఏఎస్ బినామీగా చెప్పుకునే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తాను రైతులను మభ్యపెడుతూ YCP తరపున వచ్చే ఎన్నికల్లో నేనే విశాఖ ఎంపీగా కూడా పోటీ చేయబోతున్నానని చెప్పి వాళ్ళను నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. ఏది ఏమైనా మొత్తంగా ఆ గూగుల్ డేటా సెంటర్కు ఆ భూములు ఇవ్వటానికి అడ్డుకోవడానికి ఆ YCP తెర వెనక నుంచి కుట్ర పన్నుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. వైకాపా హయాంలోనే ఆ ఐఏఎస్ అధికారి ఆ దళారుల చేత బినామీల చేత ఆ భూములు మొత్తం కూడా ఫ్రీ హోల్డ్ చేయించాడు. దీని మీద ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి వారిని నియంత్రించకపోతే వచ్చే పెట్టుబడులు గూగుల్ లాంటి డేటా సెంటర్ రావడానికి ఇబ్బంది ఏర్పడితే మిగతా వాళ్ళు భయపడే పరిస్థితి. ఒక రకంగా పెట్టుబడిదారులను భయపెట్టడం కూడా వాళ్ళ ఉద్దేశం. సో వీటన్నిటి మీద ప్రభుత్వమే కఠిన చర్యలు తీసుకుని ఖచ్చితంగా గూగుల్ డేటా సెంటర్ కావాల్సిన భూమి మొత్తాన్ని కూడా సేకరించి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.